మాకు మట్టుగా మేలు జరిగింది నాన్న. డ్వాక్రా గ్రూపులకి ఏంటి, మాకు రేషన్ ఇచ్చే దగ్గర ఏంటి, అన్నిటికి మాకు మేలు జరిగింది. ఆడోళ్ళకి, వరద బాధితులు వచ్చిన వాళ్ళకి చాలా ఉపకారం చేశాడు ఆయన. నెల నెల మాకు పెన్షన్లు అందుకున్న వాళ్ళకి ఫోన్ చేసి మరీ వివరం కనుక్కుంటున్నాడు ఆయన. మీకు పెన్షన్లు అందినయా, రేషన్ అందిందా అని వివరం కనుక్కొని మాకు చేస్తున్నారు. బుచ్చి చౌదరి గారు ఏంటి, మాకు బొమ్మూరు మాది గ్రామం, బుచ్చి చౌదరి ఏంటి మొత్తం అందరూ మాకు క్షేమంగా చేస్తున్నారు అన్నీ.
ఒకవేళ టీడీపీ కాకుండా వేరే ప్రభుత్వం ఏదైనా ఏర్పడితే ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతుంది?
వచ్చిందే వస్తే మాకు పాలన బాగుంటుందమ్మా. ఇప్పుడు వేరే వాళ్ళు వస్తారు, డబ్బు కోసం చేస్తున్నారు అంతాను. అది కరెక్టే కదమ్మా జరుగుతుంది. మాకు తెలుగుదేశం రావాలని మేము కోరుకుంటున్నాం అంతే. మాకు చంద్రబాబు నాయుడు మీదే ఉంది మా ఓటు కూడా, మేము చంద్రబాబు నాయుడుకే వేస్తాము.
Thanks అండి. 2019 ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
టీడీపీ రావాలండి. మళ్ళీ మన రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత ఈవేళ అభివృద్ధి కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్రం ఉంది కాబట్టి సామాన్య మానవుడి కష్టసుఖాలు ఎలా అయినా ఉంటాయి, అవి మామూలే. కాకపోతే మన ఆంధ్ర రాష్ట్రానికి ఓ రాజధాని కావాలి, ప్రత్యేక హోదా అనేది కావాలి. ఈ రెండు కూడా సాధించాలంటే చంద్రబాబు నాయుడు రావాలండి. అంటే అన్ని విధాల్లో కూడా ముందంజలో ఉంది కాబట్టి ప్రజల అభిప్రాయం కూడా ఈవేళ 80% వరకు కూడా టీడీపీ రావాలని ఉందండి.
ఎలా ఉంది sir TDP development?
TDP development బాగానే ఉందండి. ఈవేళ ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో ఉన్నా మన కేంద్రం నుంచి నిధులు రాకపోయినా ఈయన కష్టపడి విదేశాలు వెళ్ళి కొంత ద్రవ్యాన్ని ఆయన అప్పుగా తీసుకొని వచ్చి మన ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయడానికి ఆయన ముందుగా ఇది ఉంటున్నారు కాబట్టి.
ఒకవేళ టీడీపీ కాకుండా వేరే ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుంది?
మళ్ళీ గతంలోకి వెళ్ళిపోతామండి. మళ్ళీ రెండో ప్రభుత్వం ఏది వచ్చినా సరే గతంలోకి వెళ్ళిపోతుంది తప్ప ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి మాత్రం ఆగుతుందండి. ఇవాళ ఏంటంటే చంద్రబాబు నాయుడు అభిప్రాయం ఏంటంటే ఫ్యూచర్లో చిరస్థాయిగా ఈ టీడీపీ ప్రభుత్వం చేసిన పనులన్నీ కూడా చిరస్థాయిగా ఉండాలి అనే భావన మీద ఇవాళ పోరాడుతున్నాడు చంద్రబాబు నాయుడు. ప్రతి విషయంలో కూడా నిరుద్యోగులకి ఏంటంటే మన గృహ నిర్మాణం కానీ పేదవాళ్ళకి ఏవైనా సరే ఆయన నిర్మాణం చేయడానికి ముందుకు ప్రజాధికారిని నడపడానికి అవకాశం తనకుంది.